IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Balakrishna గారు తెర మీద కనిపించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సెప్టెంబర్ 1న నోవాటెల్లో టాలీవుడ్ వాళ్ళ అంతా ఆయన్ని సన్మానిస్తున్నారు. రైట్. సో ఒక రకంగా చెప్పాలంటే చాలా సంతోషకరమైన వార్త ఇది. ఒకసారి మాట్లాడుకుందామా బాలకృష్ణ గారి గురించి?
అప్పుడెప్పుడు అక్కినేని గారు చేసుకున్నారు సినీ వారస షష్ఠి పూర్తి అని, సినిమా ఇండస్ట్రీకి వచ్చి 60 ఏళ్ళు అయినందుకు. బాలయ్య గారు 50 years భలే చేసుకున్నారు. అండ్ అవును, హీరోనే.
ఇప్పటికీ హీరోనే.
ఈ మధ్య 109 సినిమాలు అవలీలగా చేశాడు, 130 మంది హీరోయిన్లతో చేశాడు. చెప్పుకుంటే చరిత్ర చాలా పెద్దది. అండ్ సినిమా హీరోనా కాదు, సామాజికంగా కూడా ఇప్పుడు బసవతారకం నెంబర్ 2 ఇండియాలో. సేవలో కూడా అంత అంత ఇదిగా ఉంటాడు, చురుగ్గా ఉంటాడు. తెలుసో తెలుగుకి ఎప్పుడన్నా ఎవరన్నా మాట అన్నా వాళ్ళు హర్ట్ అయినా సరే మళ్ళీ ఏబేచి నేను అట్లా లేదంటాడు. మంచి మెంటాలిటీ. పైగా ఇప్పుడు అన్స్టాపబుల్తో ఆయన రేంజ్ ఇంకా పెరిగిందనే చెప్పుకోవాలి.
ఒక టైంలో ఫ్యాన్స్ అందరినీ కొడతారు అని చాలా విమర్శలు వచ్చినప్పటికీ అలా కొట్టించుకోవడం అదృష్టం అన్నారు ఫ్యాన్స్ రివర్స్ లో.
అవును,
అది నాకు తెలిసి బాలకృష్ణ గారికి తప్ప ఇంకెవరికి ఎవరు అనరేమో.
ఎవరికి అనరు. అంటే ఇది ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. ఆయన వీరసింహారెడ్డి సినిమాకి ప్రమోషనల్గా కళ్ళజోడు ఇట్లా తిప్పేది ఏదో ఉంది దాంట్లో. అయితే ఆ సీన్ని అందరికీ స్టేజ్ మీద ప్రదర్శిద్దామని చెప్పేసి ఆయన అనుకొని కళ్ళజోడు ఇక్కడ పెట్టుకున్నాడు. వస్తున్నాడు బండి దిగి వచ్చానికి ఒక ఫ్యాను ఆయన వచ్చాడు కదా అని చెప్పేసి ఆయన మీద ఇట్లా శాలువ కప్పుదామని అనుకున్నాడు. పాపం పర్మిషన్ లేకుండానే వచ్చాడు. కప్పే ఆ క్రమంలో పాపం వాడికి తెలియకుండా ఇది కింద పడిపోయింది. వాడు బీకాడు. అంటే రీజన్స్ ఉంటాయి ప్రతిదానికి, రీజన్ లేకుండా కాదు.
అదే
ఇప్పుడు నువ్వు కూడా సెలబ్రిటీ వెళ్తావు, షాప్ ఓపెనింగ్కో వెళ్ళావు అనుకో సెలబ్రిటీ హోదాలో, ఎవడో వచ్చి నేను నొక్కుతా ఉంటే పట్టుకుంటా ఉంటే నీ పర్మిషన్ లేకుండా వాడు బీకం. మగాడైతేంది ఆడదైతేంది, మన పర్మిషన్ లేకుండా మనల్ని ఎవరన్నా ముట్టుకుంటే మనకు నచ్చదు.
రైట్.
అట్లా అంతమించి ఇంకా దాన్ని నెగిటివ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే సన్మాన సభ గురించి బయట కొన్ని వైరల్ అవుతున్నాయి. ఎవరెవరిని పిలిచారు, ఎవరెవరిని పిలవలేదు అని అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, బర్త్డే కంటే నేను వచ్చి నిన్ను పిలవాలి, పెళ్ళికో ఇంకా దేనికంటే వచ్చి పిలవాలి. నువ్వు నన్ను సన్మానించు అని పిలవద్దు ఎవరు, నీ అంతటా నువ్వు రావాలి.
అంటే అక్కడ అకేషన్ జరుగుతున్నప్పుడు ఆ టైమింగ్స్ కావచ్చు, ఎవరు వస్తున్నారు ఏంటి అనేది ఒక ఇన్ఫర్మేషన్ ఉండడం కాబట్టి ఇన్విటేషన్ అయితే ఇవ్వాలి.
వాళ్ళు కార్డు ఇస్తారు, ఇస్తారు. ఇన్విటేషన్ పోయింది, పలానా మనిషి తరఫున వచ్చి పోయే వాళ్ళని కూడా చూసుకుంటారు. అండ్ ఎవరు వచ్చినా తగు మర్యాదలు చేయడానికి అక్కడ అన్ని ఏర్పాట్లు ఉంటాయి. కానీ వాలంటరీగా వీళ్ళు రావాలి, పిలుపు వస్తూనే పోతాను అనకూడదు, ఎందుకంటే సన్మానం అది, నీ అంతటా నువ్వు వచ్చి సన్మానించుకోవాలి. అండ్ నెక్స్ట్ ఎన్టీఆర్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అందరూ ఉంటారు. అండ్ దీంట్లో ఇంకో విచిత్రం ఏంటంటే ఈ వేడుకకి విజయసాయి రెడ్డి గారు అటెండ్ అవుతున్నారు అని. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ తను, అంటే ఏదో రకంగా ఇప్పుడు అలేఖ్య ఉంది, అలేఖ్య తరఫున విజయసాయి రెడ్డి.
అవును
మొన్న కూడా తారకరత్న చనిపోయాడు. తారకరత్న అంటే బాలయ్యకి ఎంత ఇష్టమో విజయసాయి రెడ్డికి కూడా అంతే ఇష్టంగా మరి.
అవును, అప్పట్లో మనం చాలా మాట్లాడుకున్నాం.
Then so అట్లా వాళ్ళకు బంధుత్వం కాబట్టి ఆయన కూడా వస్తాడు. ఆయన వచ్చినంత మాత్రం మళ్ళీ ఈయన టీడీపీకి వచ్చేసాడు అది ఇదని చెప్పి ఆవిడ అనుకోవద్దు, అంటే ముందుగా చెప్తున్నా. అండ్ అతిరథ మహారథులు అందరూ వస్తారు, అన్ని ఇటు శివన్న, ఎందుకంటే మొన్న జైలర్ సినిమాలో రజనీకాంత్ కోసం వచ్చారు వాళ్ళిద్దరు, మోహన్ లాల్ అండ్ శివన్న.
రైట్.
అలాగే బాలయ్య కూడా ఉన్నాడంట ఆ సినిమాలో అనుకున్నారు, బట్ ఏదో కుదరలా. అండ్ మొన్న ఇక్కడికి రజనీకాంత్ గారు వచ్చినప్పుడు వైసీపీ వాళ్ళు అవమానించారు, రోజా కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. కొంచెం ఆయన కూడా గౌరవించుకోవాల్సిన అవసరం మనకు ఉంది.
అప్పుడు ఆయన హర్ట్ అయ్యారన్న విషయం కూడా తెలిసింది.
అలాగే చిరంజీవి గారు వస్తారు, రామ్ చరణ్ గారు వస్తారు, అందరూ వస్తారు. ఇక్కడ నుంచి కూడా కేటీఆర్, కేసీఆర్ వాళ్ళు కూడా ఆహ్వానం అందింది అని ఒక వార్త, బట్ ఎవరు వస్తారో తెలియదు. ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి కూడా ఎవరైనా రాజకీయ ప్రముఖులు, క్రీడా రంగానికి చెందిన వాళ్ళు, వ్యాపార రంగానికి చెందిన వాళ్ళు. ఎందుకంటే నారా బ్రాహ్మణి హెరిటేజ్ని బాగా లీడ్ చేస్తుంది. అలా తలుచుకుంటే ఆవిడకి సంబంధించిన పారిశ్రామికవేత్తలు కూడా బోల్డంతమంది రావాలి ఇలా. అండ్ మోక్షజ్ఞని చూడ్డానికి కూడా వచ్చే ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అని, <laughs> ఎప్పుడు ఎంట్రీ ఉంటుందా అని.
ఎస్,
ఇట్లా బోల్డ్ అన్ని సమాధానాల కోసం చాలామంది వస్తారు అలా. అండ్ ఇంకా బాలయ్య గారి వేడుక 50 ఏళ్ళ వేడుక అంటే అసలు ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలో ఇదే పెద్ద వేడుక అని చెప్పుకోవచ్చు. సో చాలా ఘనంగా ప్లాన్ చేశారు. పైగా ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది, ఆయన హ్యాట్రిక్గా గెలిచాడు కూడా ఆయన కూడా.
అవును.
సో అంతంత చూసుకుంటే ఈ వేడుక మాత్రం నెక్స్ట్ లెవెల్లో జరగడానికి అయితే అవకాశం ఉంది. ఇక్కడ కైతలాపూర్
అండ్ సినిమాల్లోనూ అలానే రాజకీయాల్లో కూడా ఆయనకంటూ ఒక మార్క్ వేసుకున్నారు.
అవును,
డాన్సులు చేయడంలో కావచ్చు, కొన్ని కొన్ని చోట్ల చాలా విమర్శలు కూడా వచ్చాయి, చాలా ట్రోల్స్ చేశారు.
ఆయన పాట పాడితే మిగతా వాళ్ళందరూ ఏం పాట పాడా ఏం పాట పాడా అన్నాడు. దాన్ని కూడా సినిమాలో మళ్ళీ పాడి నేను ఇట్లాగే పాడతా, వింట వినిపోతే పోరా అని చెప్పి కూడా అన్నాడు. బ్రో I don't care అన్నాడు. బోల్డ్ అన్నీ ఉంటాయి ఆయన పందా ఆయన అంతే. అప్పట్లో అక్కినేని తొక్కినేని వివాదం కూడా నేను అందరూ ఏ అన్నారు, కానీ నేను అట్లా అనలేదు, మీరు ఇంకోలా అర్థం చేస్తున్నారు పోండి అని వదిలేశారు. ఇట్లా చూసుకుంటే బోల్డ్ అని. అండ్ నాగార్జున గారు కూడా వస్తారా రారా అనేది తెలియదు. వీళ్ళిద్దరికి కొంచెం అంటే బాగాలేదని ఎవరో ఉంటే విన్నా వస్తారులే, ఏమో ఏం గొడవలో మనకి తెలియదు అది.
ఎందుకు బాగాలేదు, ఏమైందో? ఓకే.
సో తర్వాత ఆయన కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందరూ వస్తారు ఇండస్ట్రీకి చెందిన, అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇండస్ట్రీలో ఇదే పెద్ద వేడుక చెప్పాలి అంటే.
అండ్ ముఖ్యంగా బాలకృష్ణ గారిని ఒక టైం వరకు హీరోగా మాత్రం చూసాం తెర మీద. కాకపోతే చాలా అంటే చాలా మంది హీరోలు కాస్త తొందరగానే యాడ్స్ అని ప్రమోషన్స్ అని చేశారు. బట్ బాలకృష్ణ గారు అంత తొందరగా రాలేదు. కొంతమంది హీరోలు రాలేదు, అందులో బాలకృష్ణ గారు కూడా ఒకరు. అండ్ యాంకరింగ్ సైడ్ మనం కొంతమంది హీరోల్ని చూడలేము, మేబీ ఫ్యూచర్లో చూస్తాం లేదో కూడా తెలియదు. ఇప్పుడు వెంకటేష్ గారిని మనం హీరోగా చూడగలమా తెలియదు, రైట్? బట్ ఒక్క షోతో మొత్తం యాంకర్లందరినీ ఇలా పక్కకు పెట్టేశారు అంతే ఆయన ఈ ఏజ్లో.
అండ్ మళ్ళీ ఆహాకి కూడా దాంతోనే సబ్స్క్రిప్షన్స్ పెరిగాయి.
నేషనల్ లెవెల్లో షో హిట్ అయింది. చూసే ఆడియన్స్ తెలుగు రాష్ట్రాల నుంచే, కానీ షో మాత్రం వరల్డ్ వైడ్గా హిట్ అయింది.
రైట్.
ఎక్కడెక్కడి నుంచో చూడడం మొదలు పెట్టారు. సో ఆ రకం అంటే ఎక్కడున్న తెలుగు వాళ్ళందరినీ కూడా అట్రాక్ట్ చేసినటువంటి షో అది. సో ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు ఈ 50 వేడుకకి విదేశాల నుంచి కూడా బోల్డ్ అంతమంది వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
రైట్.
అమ్మా చాలమ్మా ముగించు, ఎంతమంది వస్తారో ఏం తెలుసు, కంట్లో వాటర్ వస్తున్నాయి నా వల్ల అట్లా.
చాలు, ముగిచ్చేస్తాను, పెట్టండి. సో ఏది ఏమైనా ఆ వేడుక ఏదైతే ఉందో అది చాలా ఘనంగా జరగాలని ప్రతి మీరు అన్నట్టుగా వాలంటీర్గా రావాలంతే. సో అందరూ వస్తారు.
సన్మానం కదమ్మా అది.
రైట్.
నేను పెళ్ళో దీనికంటే నేను కార్డు ఇచ్చి బొట్టు పెట్టి మా ఇంటికి రండి అని పిలుస్తాం, కానీ నన్ను సన్మానించండి అని పిలవడం చాలా చండాలంగా ఉంటుంది. వీళ్ళు వెళ్ళాలి అంతే, పిలిచినా పిలవకపోయినా అందరు వెళ్ళాలి.
అయితే చాలా బాగా జరుగుతుంది కూడా, చాలా బాగా జరుగుతుందని అనుకుంటున్నాం.
Yeah.
Thank you so much.